ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. ఓం శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. శ్రీ భాగవత రత్నాకరము ప్రథమ స్కంధము. అంతస్థ అంతస్థం సర్వభూతానామాత్మా యోగేశ్వరో హరిః స్వమాయయా వృణోద్గర్భం వైరాట్యః కురుతంతవే. ఓ ఋషులారా, యోగీశ్వరుడుగు శ్రీకృష్ణుడు సమస్త ప్రాణుల యొక్క హృదయమందు విరజ విరాజిల్లు ఆత్మయ్యున్నారు. వారు పాండవుల వంశ పరంపర నిలుచుటకై ఉత్తర గర్భం ఉత్తర యొక్క గర్భమును తమ మాయా కవచముచే కప్పి అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రపు భారీ నుండి దానిని రక్షించిరి. యోగేశ్వరుడుగు శ్రీకృష్ణుడు సమస్త ప్రాణుల యొక్క హృదయమందు విరాజిల్లు ఆత్మయ్యి ఉన్నారు. వారు పాండవుల వంశ పరంపర నిలుచుటకై ఉత్తర గర్భ ఉత్తర యొక్క గర్భమును తమ మాయ కవచముచే కప్పి అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రపు భారీ నుండి దానిని రక్షించిరి. సర్వ హృదయాలయందు సమస్త ప్రాణులయందు హృదయమందు విరాజిల్లుచున్న ఆత్మస్వరూపము ఎవరయ్యా అంటే యోగీశ్వరుడగు శ్రీకృష్ణ పరమాత్మయను. అటువంటి యోగీశ్వరుడగు శ్రీకృష్ణ పరమాత్మ సమస్త ప్రాణుల యొక్క హృదయమందు ఆత్మస్వరూపమై ఉన్నారు. అయితే అప్పుడు వారు పాండవుల వంశ పరంపర నిలుచుటకై, అంటే పాండవుల యొక్క వంశ పరంపర ఎందుకు నిలపాలి, తక్కిన మరి వేరే వాళ్ళ యొక్క వంశాన్ని కూడా నిలిపేదానికి ప్రయత్నం చేయవచ్చు కదా. ఏదైతే పాండవుల యొక్క విధానము, పాండవుల యొక్క నడత లోకోపకారము కోసము ధర్మము కోసమే వాళ్ళ ప్రయాణం మొత్తం కూడా నడిచింది. ఆ ధర్మం కోసం ఎన్ని కష్టాలు వచ్చినప్పటికీ కూడా పాండవులు వెనుదీయకుండా కష్టాలనైతే అనుభవించారు కానీ ధర్మాన్ని తప్పకుండా వాళ్ళు నిలబడగలిగారన్నమాట. అటువంటి ధర్మం తప్పకుండా ఉండే రాజు ఎవరైతే ఉంటారో వారి వలన ప్రజలకు సహాయకారక ఉండటం కానీ, ప్రజలకు మేలు జరగటం కానీ, ప్రజల మొత్తాన్ని తన బిడ్డల వలె చూసుకొని పరిపాలించటం కానీ జరుగుద్ది. లేకపోతే ధర్మం కాకుండా వాళ్ళ హృదయాలలో అధర్మం కానీ ఉన్నట్లయితే ప్రజలకు ఆ అధర్మం వల్ల హాని జరగటమే కాకుండా ప్రజల యొక్క కష్ట నష్టాలని గుర్తించే యొక్క విధానం అనేది ఆ అధర్మ ప్రవృత్తి కలిగిన వారికి ఉండదు. కాబట్టి అందువల్ల ప్రజలందరూ కూడా క్షేమంగా ఉండాలి అంటే ధర్మ ప్రవృత్తి కలిగిన రాజు కావాలి మన పరిపాలనకు. అటువంటి ధర్మ ప్రవృత్తి కలిగిన రాజు మన ఏ పాండవులైతే ఉండారో, ధర్మరాజు ఉండాడో, అటువంటి ధర్మరాజు కానీ ఆ పాండవుల మొత్తం కానీ ఆ ధర్మ ప్రవృత్తికి సంబంధించిన యొక్క నడతే వాళ్ళది. కాబట్టి అందువల్ల తర్వాత ఈ పాండవుల తర్వాత ఈ ప్రజలను పరిపాలించాలి అని అంటే తప్పనిసరిగా వాళ్ళ వంశాన్ని నిలపాలి అనే ఉద్దేశం ఏదైతే ఉన్నదో అటువంటి ఉద్దేశపూర్వకంగానే శ్రీకృష్ణ పరమాత్మ ఎవరైతే అశ్వత్థామ అశ్వత్థామ యొక్క బ్రహ్మాస్త్రము బారి నుండి ఆ ఆ గర్భంలో నుంచి కనీసం పరీక్షిత్ మహారాజుని, ఆ పరీక్షిత్ యొక్క బాలుణ్ణి ఆ గర్భంలో నుండి కాపాడి ఆ రాజుని తర్వాత పరిపాలన చేసేదానికి సంబంధించి ఉపయోగించటం అనేది జరిగింది. కేవలం అందరినీ కాపాడవచ్చు కదా అని అంటే కేవలం ధర్మాన్ని నిలిపేదానికోసం, ధర్మం వెంట భగవంతుడు ఎప్పుడూ కూడా ఉంటాడు అని మనకు ఈ విధంగా ఈ కథల ద్వారా మనకి తెలియపరచడం జరుగుతుందన్నమాట. అయితే ఆనాడు ఆ కేవలం భారత యుద్ధములో పాండవులు లేకపోతే కౌరవులు వాళ్ళ యుద్ధములో జరిగేటప్పుడు పాండవుల వెంట శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నాడే. మరి ఈనాడు మనకు ఏ రూపకంగా కూడా ఏ కృష్ణుడు రూపంలోనో ఏ భగవంతుడు కూడా మనకు లేడే అని మన ప్రతి ఒక్కరికి కూడా మనకు సందేహం రావచ్చు. తప్పనిసరిగా ఇవాళ మనం ఎలాంటి కల్మషము అంటూ లేకుండా మన ప్రవృత్తి అనేది, ధర్మ ప్రవృత్తి అనేది కానీ మనకు కానీ ఉన్నట్లయితే ఆ ధర్మ ప్రవృత్తి వెనకాల భగవంతుడు ఎప్పుడూ మనల్ని వెన్ను వెంటూనే ఉంటాడు. ఎలాంటి సందేహించాల్సిన అవసరం లేనే లేదు. ఎందుకు అంటే ధర్మం అనేది ఎటువంటిది అంటే అన్నింటికంట ఈ శక్తివంతమైనది. ఈ భూ ప్రపంచం మీద ధర్మం కంటే మించిన శక్తివంతమైనది రెండవది లేనే లేదు.
ధర్మం అంటే సాక్షాత్ భగవంతుని యొక్క స్వరూపమే. అటువంటి భగవంతుని యొక్క స్వరూపమే ధర్మమై ఉన్నది కాబట్టి భగవంతుడు ఎక్కడుంటాడు? ఆ ధర్మం పక్కనే ఉంటాడనమాట భగవంతుడు. అందువల్ల మన ప్రవృత్తి మొత్తం కూడా ధర్మమయమై కానీ ఉండగలిగితే తప్పనిసరిగా భగవంతుడు కూడా మన వెంటే ఉంటాడు. కేవలం మనకి ఏం కనపడుతూ ఉంటుందంటే మనం ఆకారమే మనం అనుకుంటూ ఉన్నాం కాబట్టి, ఈ శరీరమే నేను అనుకుంటూ ఉన్నాం కాబట్టి, శరీర రూపకములో భగవంతుడు రాడా, భగవంతుడు కాపాడడా, భగవంతుడు వస్తాడా, ఆనాడు పాండవులను కాపాడాడు కదా, ఈరోజు మనల్ని కూడా కాపాడుతాడు కదా మనం ధర్మంగా నడిస్తే అని అనుకుంటాం. చాలామంది అపోహలనేది ఆ విధంగా ఉంటాయి అన్నమాట. వాస్తవకంగా భగవంతుడు రూపకంగా ఉండేది భగవంత భగవంతుడే. రూపానికి అతీతంగా నిరాకారంగా ఉండేది కూడా భగవంతుడే. నిరాకార రూపకంగా ఉండి రూపకాన్ని ఆకార రూపకాన్ని నడిపేది భగవంతుడే. అటు నిరాకార రూపకంగా ఉండేది భగవంతుడే, ఆకారంగా ఉండేది భగవంతుడే. ఇటు రూపకం రూపకము లేని రెండు కలిసి ఏకమైన స్వరూపమే ఇక్కడ భగవంతుని యొక్క స్వరూపము. ఇప్పుడు మనకి శరీరం అనే రూపకము నడుస్తూ ఉన్నది అంటే దీనికి ఆధారమైన వస్తువు మన అంతర్గతంగా ఆత్మ యొక్క స్వరూపమే, భగవంతుని యొక్క స్వరూపమే తప్ప వేరే ఇంకొకటి కానే కాదు. అందువల్ల మనకి ఆ కనపడకుండా ఉండి నడిపే యొక్క భగవంతుని యొక్క స్వరూపము తెలియదు కాబట్టి మనకి ఇటువంటి అపోహలన్నీ మనకు తెలియప రావటం అనేది సహజమై ఉంది. కావున మనం ప్రతి ఒక్కరము కూడా మనలో ఆత్మయందు మన హృదయములో ఏ విధంగా భగవంతుని యొక్క స్వరూపము ఉన్నది, ఆ భగవంతుణ్ణి మనం ఏ విధంగా తెలుసుకోవాలి, ఆ భగవంతుని ఎట్లా ఉండి మనల్ని సర్వ విధాల ఈ సర్వకార్యకలాపాలు నడుపుతూ ఉన్నాడు అన్న విషయాన్ని అన్న తత్వాన్ని మనకు తెలియాలి అంటే క్షుణ్ణంగా మనల్ని మనం పరిశోధన చేసుకోవాలి. మనం ఎక్కడ ఉన్నాము, ముందు ఏమై ఉన్నాము, ఎటువంటి గుణాలతో కూడుకొని ఉన్నాము, ఆ గుణాలన్నీ కూడా ఇవన్నీ కూడా భగవంతుని తత్వానికి వ్యతిరేకంగా ఉండి అన్నమాట. ఎందుకు వ్యతిరేకంగా ఉండి? ఈ గుణాలన్నీ ఎవరికి సంబంధించినవి అంటే నేను అనే అహానికి సంబంధించినవి. నేననే అహం ఏదైతే ఉందో అదే భగవంతునికి వ్యతిరేకమైనది. ఆ అహాన్ని తొలగించుకున్న మరుక్షణమే భగవంతుడు ప్రత్యక్షంగా అక్కడే ఉన్నాడు. మరి ఎలాంటి సందేహం అంటూ లేనే లేదు. ఇప్పుడు చేయవలసిన పని ఏంటిది? మనం మనలో ఉండే అహాన్ని మనం తొలగించుకోవటమే. మనలో ఉండే అహాన్ని మనం తొలగించుకుంటే ప్రత్యక్షంగా భగవత్తు యొక్క స్వరూపం అక్కడే మనకి దర్శించటం అనేది జరుగుద్ది. ఎప్పుడైతే భగవంతుని యొక్క దర్శనం అనేది మనకు ప్రాప్తించుద్దో మన హృదయంలో, అప్పుడు భగవంతుడు నిరంతరం మన వెంటే ఉన్నాడు అన్న విషయం అనేది అప్పుడు మనకు గోచరించుద్ది. కాబట్టి మనం ప్రవృత్తి మొత్తం కూడా ఇప్పటి మట్టుకే నడిచిన నడక తెలిసో తెలియక అధర్మ ప్రవృత్తిలో మనం నడిచినప్పటికీ కూడా అధర్మము అంటే ఇక్కడ వాస్తవకంగా ధర్మము అంటే ఏమిటి, అధర్మము అంటే ఏమిటి అని రెండింటి విచారణ మనం గాని చేసినట్లయితే, ధర్మము అంటే భగవంతుని కోసం ఆత్మ కోసం ప్రయాణం చేసి ఆత్మ యందు తెలుసుకునేదానికి సంచరించి నడిచే ప్రయాణం ఏదైతే ఉందో అదే ధర్మమైన మార్గము. అంటే ధర్మాన్ని తెలుసుకునేదానికి సంబంధించిన నడతే ఇక్కడ మన ధర్మమైన మార్గం. అధర్మము ఏమిటి అంటే శరీరాన్ని పోషించుకునే దానికోసం, శరీరానికి సంబంధించిన పేరు ప్రఖ్యాతల కోసం, శరీరానికి సంబంధించిన గొప్పలు, శరీరానికి సంబంధించిన ఇంకా పదవులని అనేక రకాల ఈ లోక వ్యవహారానికి సంబంధించింది ఏదైతే ఉందో అది అధర్మానికి సంబంధించింది. ఎందుకు అధర్మానికి సంబంధించింది? ఇది ఈరోజు అధర్మం అంటే ఈ రోజుండి రేపు లేకుండా పోయేది అధర్మం. మరి ధర్మం అంటే ఏమిటి? ఎప్పుడూ కూడా శాశ్వతంగా ఉండేది ఏదైతే ఉందో అది ధర్మం. అందువల్ల శాశ్వతంగా ఉండే వస్తువు కోసం ప్రయాణం చేసేదే ధర్మ మార్గం అవుద్దనమాట. అందువల్ల అటువంటి ధర్మ మార్గాన్ని ప్రయాణం చేసే ప్రతి ఒక్క సాధకుడికి, ప్రతి ఒక్క భక్తుడికి అటువంటి నిరాటంకం అంటూ లేకుండా వాళ్ళు ఉండే ధైర్యము ఏంటిదంటే వాళ్ళు భగవంతుడు ఎప్పుడూ వాళ్ళని కాపాడుతాడు అని. ఎందుకు భగవంతుడికి ఆ భక్తుడికి ఉండే యొక్క అనుసంధానం ఎటువంటిదంటే అటువంటిది. ఈ లోకానికి సంబంధించిన అనుసంధానం ఎటువంటిదంటే ఒక వ్యక్తి మనల్ని కాపాడుతాడని, ఒక పదవి కలిగిన వ్యక్తి మనం కాపాడుతాడని మనం ఒక వ్యక్తులను నమ్ముతాం. ఇక వ్యక్తులను నమ్మి ఆ వ్యక్తుల ద్వారా మనం ఏదో సాధించగలుగుతాము, ఆ వ్యక్తులే మనల్ని కాపాడుతాడు అని మనం ఈ విధంగా వ్యక్తులను నమ్ముతాము ఈ ప్రపంచంలో. కానీ భక్తుడు వ్యక్తినిగా వ్యక్తిని ఎవరిని నమ్మడు, ఆ భగవంతుణ్ణి నమ్మి సర్వం తనకు కదిలే ప్రతి ఒక్కటి కూడా సర్వం భగవంతుని ద్వారా భగవంతుని యొక్క ప్రాప్తే తప్ప రెండవది లేదు అని ఆ విధంగా భగవంతుని నమ్మి అటువంటి ప్రయాణం చేస్తూ ఉంటాడనమాట. అది ధర్మ ప్రవృత్తి అంటే. అటువంటి ధర్మ ప్రవృత్తిగా నడిచే మానవుడికి భగవంతుడు ఎప్పుడూ పక్కనే ఉంటాడు. తన కష్ట నష్టాలు మొత్తాన్ని మొత్తం కూడా భగవంతుడే తీరుస్తాడు, ఎలాంటి సందేహం అంటూ లేనే లేదు. అయితే అది నిస్సంకోచముగా చెప్పాలి అన్నప్పుడు, నిస్సంకోచంగా అది మనకి తెలియాలి అన్నప్పుడు మనం కూడా ఆ ధర్మ మార్గంలో మనం ప్రయాణం చేసి ఆ ప్రయాణం ద్వారా సమస్తం మొత్తం భగవంతుని ఆధారంతో తప్ప రెండవదంటూ లేదు అన్న నమ్మకంతో మనం నడిచి ఆ వచ్చిన మన సమస్యల మొత్తాన్ని ఆ భగవంతుని ద్వారా ఏ విధంగా తీరిపోతున్నాయో, భగవంతుడు మనకి వెనకాలండి ఏ విధంగా మన కష్టాల మొత్తాన్ని తీర్చటం జరుగుతూ ఉన్నదో అటువంటి యొక్క విషయం మనకి గోచరించాలి అంటే ముందు మనం సంపూర్తిగా భగవంతుణ్ణి నమ్మటం అనేది చాలా చాలా అవసరం. మన నమ్మకాలు ఏ విధంగా ఉంటాయి అంటే పొద్దున పూట సర్దికోడు తిని మధ్యాహ్నం వేడన్నం తినేటప్పటికి మర్చిపోయేటట్టుగా ఉంటాయి. అటువంటి నమ్మికలనేది భగవంతుని తత్వములో కుదరదు, వీలుగాని పని. అది మన ఈ భౌతిక జీవితానికి సంబంధించిన. ఈ భౌతిక జీవితం ఏమిటిదంటే ఒక పూట కొద్దిసేపు బాగుంటాం, కొంచెంసేపు నవ్వుకుంటాం, కొంచెంసేపు ఏడుస్తుంటాం, కొంచెం సేపు విచారిస్తుంటాం, కొంచెం సేపు నిద్రపోతుంటాం. అట్లా భగవంతుని యొక్క భక్తి అటువంటిది కాదు. నువ్వు ఏడ్చినా భగవంతుని భక్తి ఉండాల్సిందే, నవ్వినా భగవంతుని యొక్క భక్తి ఉండాల్సిందే, నువ్వు పని చేసినా కూడా భగవంతుని యొక్క భక్తి ఉండాల్సిందే. అంటే భగవంతుని యొక్క ఆధారంతో నేను నవ్వుతున్నా, నేను పని చేస్తున్నా, నేను తింటున్నా, నేను కదులుతున్నాను అనే ఒక్క క్షణం కూడా వదలకుండా సర్వం కూడా మనలో కదిలే ప్రతి కదలిక కూడా భగవంతుని యొక్క ఆధారంతో జరుగుతూ ఉన్నాయి అన్న దృఢమైన నమ్మకం ఎవరైతే ఉండగలుగుతారో వారికి తప్పనిసరిగా భగవంతుడు ఆ తీరిక పక్కనే ఉండి తనకు జరిగే ప్రతి ఒక్క క్రియకి తనయ్యే ఉంటాడు, తనే ఆధారం అయ్యి ఉంటాడు. ఎలాంటి సంకోచించాల్సిన పని లేదు. మరి మనకే ఈ లోకానికి సంబంధించి మనం ఏమనుకుంటాము అంటే ప్రతి ఒక్కరం కూడా మనం చేసేదంత చేసేటప్పుడు మన ఇష్టానుసారంగా చేస్తాం. అంటే మనకు ఏది తోస్తే అది మనకు లాభం వచ్చుద్దనో, లేకపోతే పేరాశతోటో కోరికతోటో మనకు ఇష్టానికి సంబంధించిన మనం చేసేది కొద్దైతే ఎక్కువ ఆశతోటి కూడుకొని మనం పనులు చేస్తూ ఉంటాం. దానితోటి మనకు అనేక రకాల సమస్యలు, అనేక రకాల కష్టాలైతే వస్తాయి. అయితే కష్టం వచ్చినాక మనం ఏమంటామంటే, భగవంతుడనేవాడు ఉన్నాడా, ఉంటే నాకు ఇన్ని కష్టాలు తీసుకొచ్చి పెడతాడా, అసలు ఏడుండాడు ఈ దేవుడు అని మనం భగవంతుణ్ణి నిందలు చేస్తూ ఉంటాం. కానీ అది చేసేటప్పుడు మటుకి మన ఇష్టానుసారంగా అహంకారంతో చేసామన్న మన తప్పును మాత్రం మనం ఎన్నుకోము ఎవరం కూడా. మన తప్పునైతే మనం కప్పిపుంచుకుంటాం. చేసినాక వచ్చిన మనం చేసినాక వచ్చిన కష్టాలను మట్టికి అవి తీరేదానికి భగవంతుడు అప్పుడొచ్చి కష్టాలు తీరాలి అనుకుంటుంటాం. ఎట్టి పరిస్థితుల్లో అది నిజమైన భావన కాదు, అది నిజమైన సంఘర్షణ కానే కాదు. కాబట్టి వాస్తవకంగా భగవంతుని యొక్క నమ్మికంటే ఏది చేసినా భగవంతుని నమ్మికైనప్పుడు భగవంతుడు ఏం చేస్తాడు అని అంటే సర్వం నీవేనన్నప్పుడు ఇక భగవంతుడు నిన్నే పట్టుకోలేక తన్ను కాపాడు నిన్ను కాపాడలేకుండా భగవంతుడు ఎప్పుడు కూడా నీ కళ్ళే కన్నే చూస్తూ ఉంటాడు. ఎందుకు? మనకి ఒక పిల్లవాడు ఉన్నాడు అనుకోండి, ఆ పిల్లవాడికి ఏమీ తెలియదు, తప్పటడుగులేస్తూ అటు ఇటు నడుస్తూ ఉంటాడు. ఆ నడిచేటప్పుడు ముందు గుంట ఉంటే ఆ గుంటకెళ్ళి పోతున్నాడంటే మనం ఏం చేస్తాం? పరుగులు పరుగులు తీసి మన పిల్లవాడిని పట్టుకుంటాం. కారణం ఏంటిది? వాడికి తెలియదు గుంటలో పడితే బాధ వాడికి దెబ్బ తగులుద్ది, లేకపోతే బురదలో పడి బాధపడతాడు అని. కానీ మనం ఏం చేస్తాం? వెంటనే వాడికంటే ముందు పరుగులు పరుగులు వేసి మనం ఆయాసంతో వాడిని పట్టుకొని కాపాడుతుంటాం. భగవంతుడు కూడా ఆ తీరిక మన సంపూర్ణమైన మనస్సు కానీ భగవంతునికి కానీ ఇయ్యగలిగితే ఎవరమైనా సరే మనం మన పిల్లవాడిని ఏ తీరుగా మనం కాపాడుతూ ఉంటామో, వాడు గుంటలో పడతాడో, మెట్ట మీద పడతాడో, రాయి మీద పడతాడో అని ఆడు తెలిసి తెలియకుండా పరిగెత్తే పరుగులకి మనం ఏ తీరుగా వాడిని కాపాడుకునేదానికి ఆ వెనకాల ఆశ్రయించి ఉంటామో, కాపం వెనకాల అండగా ఉండగలుగుతామో, అదేవిధంగా సంపూర్ణమైన నమ్మికతోటి నమ్మి సమస్తం నువ్వే, నువ్వు తప్ప వేరే లేదు అని ఎవరైతే తన ప్రవృత్తి మొత్తం తన కర్మ మొత్తం చేస్తూ ఉంటారో మొత్తం కూడా మన వెనకుండి సమస్తం మొత్తం కూడా మనల్ని కాపాడుతూ ఉంటాడు. అటువంటిది ధర్మ ప్రవృత్తి. అటువంటి యొక్క ప్రవృత్తి వెనకాల భగవంతుడు ఉంటాడు. అందుకు పాండవుల వెనకాల శ్రీకృష్ణ పరమాత్మ ఉన్నది. అందువల్ల అటువంటి ధర్మమైన నడక ప్రపంచానికి అవసరం కాబట్టి పరీక్షిత్ మహారాజుని పాండవుల యొక్క ఈ అభిమన్యుడి యొక్క కుమారుణ్ణి కాపాడగలిగింది. ఓం తత్సత్.